ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
గత 5 నెలల నుంచి నా సహోదరుడు ఇల్లు విడిచి, భార్య పిల్లల్ని విడిచి వెళ్ళిపోయాడు. అనేక తాగుడు వ్యసనాలు అలవాటు పట్టుకొని వెళ్ళిపోయాడు. బెల్లంపల్లికి మొన్న ఆదివారం నాడు కూడికి వచ్చినప్పుడు ఫోటో తీసుకొని ప్రార్థన చేయించిన, అద్భుతంగా 4 రోజులకి తిరిగి వచ్చిండమ్మా.
బెల్లంపల్లి సెకండ్ వీక్ మీటింగ్స్కి వచ్చినప్పుడు ఈయన ఫోటో తీసుకొచ్చి ప్రార్థన చేయించావు, దేవుడు తిరిగి తీసుకొచ్చాడు.
అవును, అవునమ్మా, వచ్చారు.
భార్యని పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి
భార్య పిల్లలకు చూడనీకి వచ్చారు ఈరోజు. ఎక్కడున్నాడని తీసుకొని వచ్చినందుకు ఎక్కడ పంపించాలి, ఇంట్లోనే పెట్టుకున్నాను, తీసుకొచ్చినమ్మా.
ఇక్కడ డైరెక్ట్ తీసుకొచ్చావు. ఇంతవరకు వాళ్ళ భార్య కూడా చూడలే.
చూడలేదయ్యా.
ఎంత అద్భుతం అండి దేవుడు. చూడండి, ఆయన కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఈ సహోదరుడు. నిజంగా ఫోటో తీసుకొని బెల్లంపల్లికి వచ్చి ఇతని కొరకు ప్రార్థన చేయించాడు. ప్రార్థన చేయించిన తర్వాత తిరిగి దేవుడు తీసుకొచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. యేసు ప్రభువుని నమ్ముతావా దేవుడు అని? ఇప్పుడు నిన్ను తీసుకొచ్చింది ఎవరో తెలుసా ప్రార్థన చేస్తే?
నమ్ముతాను. అసలు నేను ఎట్లా వచ్చిందో నాకే తెలియదు.
అమ్మా,
ఎట్లా వచ్చిందో నాకే తెలియదు.
పోవటం తెలుసు కానీ ఎట్లొచ్చావో తెలియదు. ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఇక్కడ కరీంనగర్కి వెళ్ళాను,
అక్కడికి వెళ్ళిపోయావు భార్య పిల్లల్ని విడిచిపెట్టి. కానీ నువ్వు రావటం ఎలా వచ్చావు అంటే ప్రభు నిన్ను తీసుకొచ్చాడు, దేవుడు నడిపించాడు నిన్ను.
నాకే తెలియదు.
చూడు, నీ ఫోటో మీద ప్రార్థన చేయబెట్టి ప్రేయర్ చేసినప్పుడు దేవుడే నీ తల మీద చేయబెట్టాడు, అందుకే నువ్వు వచ్చావు ఇక్కడికి.
ఏమో
ఇప్పుడు యేసు ప్రభు శక్తిని చూసావు కదా, ఆయన దేవుడిని నమ్ముతున్నావా?
చూసాను, నమ్ముతున్నా,
నీ భార్య పిల్లలతో ఉంటావా నువ్వు? ఇక నీ మనసు మార్చుకుంటావా?
ఉంటాను, మార్చుకుంటాను.
నీ భార్య పిల్లలు వచ్చారు ఇక్కడికి ఈరోజు, వదిలేసి వెళ్ళిపోయాడు.
ఏమో తెలియదు.
వెళ్ళిపోయాడు మేడం.
కానీ ఎవరు తీసుకొచ్చారు నీ భర్తని ఇక్కడికి ఇప్పుడు?
ఏసయ్య మేడం.
గట్టిగా చెప్పు.
ఏసయ్య.
ఇప్పుడు నీ మీ కుటుంబం కట్టబడుతుంది, నీకు సంతోషమేనా మరి?
సంతోషం మేడం.
ఎందుకంటే చూడండి, వెళ్ళిపోయిన వ్యక్తి భార్య పిల్లలు ఎక్కడుంటారో తెలియదు, ఆయన ఎక్కడుంటాడో తెలియదు. శత్రువు ఏదో రకంగా ఈ కుటుంబాన్ని విడదీయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు కనికరపడి చూడండి, ఆయన కనికరాన్ని చూపించి భార్యాభర్తల్ని ఈరోజు కుటుంబంగా నిలబెట్టిన యేసయ్యకి అందరం చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు అండి, జీవితాలను మార్చే దేవుడు, కుటుంబాన్ని కట్టే దేవుడు. ఈ కుటుంబం ప్రభుకి మహిమకరంగా ఈ సంవత్సరం అంతా నిలబడునుగాక. దేవునికి స్తోత్రం.